పట్టుబడిన వ్యక్తి పట్టుకున్న పట్టు వాటితో పట్టుబడినాడు. దానికి సంబంధించి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యి కేసు వెనక్కు తీసుకునేందుకు బదులుగా పద్నాలుగు కోట్ల పైగా రూపాయల విలువ గల ఆస్తులు టీటీడీకి ఇచ్చాడనేది ఈరోజు కేసు. అది సాంకేతికంగా కరెక్టా తప్ప that's a different issue. Question చేయొచ్చు దాన్ని, కోర్టు ఈరోజు దాంట్లో కూడా వేలు పెట్టినట్టు that's a different issue. అక్కడ జరిగిన దానికి సంబంధించి అది సాంకేతికంగా తప్పు అయితే ఎవరు ఆన్సర్ ఇవ్వాలో దాన్ని చూడవచ్చు. బట్ దీనివల్ల ఎవరన్నా బెనిఫిట్ పొందారా? దానికి సింపుల్ ఒకటే, ఏది ఎవరి పేరు మీదన్నా రవికుమార్ అనే అతను కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఈ పరకామణిలో చోరీ చేస్తూ పట్టుబడ్డాడని ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న ఆస్తులు ఎవరికైనా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళకి కానీ, అప్పుడు టీటీడీతో సంబంధం ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, ఇంకోరికి కానీ రిజిస్టర్ అయ్యాయా ఆ పీరియడ్లో చూస్తే ఫస్ట్ తెలుస్తుంది మోటివ్, బెనిఫిషియరీ వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది కాబట్టి చేసింటారు అనుకోవడానికి. నువ్వు ఆ వైపు అసలు చూడవు, అసలు దానికి సంబంధించి ఇంతవరకు ఆన్సర్ లేదు. కేవలం ఇది దీంట్లో ఏదో జరిగింది ఏదో జరిగింది ఏం జరిగిందంటే తెలియదు, ఎక్కడ ఎవరు ఆస్తులు ఉన్నాయో తెలియదు, ఆస్తులు ఎవరికైనా ఇచ్చారో తెలియదు, దాని మీద నీ ఆరోపణ ఏది తెలియదు. ఇమ్మీడియట్గా సతీష్ అనే వ్యక్తిని హెరాస్ చేసి, ఇక్కడ నేను ఇంతకుముందు అన్న కన్ఫెషన్ థియరీని కన్ఫెస్ చేయమన్నారు. చేయమన్నారు అనేది అందరికీ తెలుసు, బయట జరుగుతుంది. ఆ ప్రెషరు ఇదైంది అతనికి. రెండోసారి మళ్ళీ పిలిచారు, పిలిచిన దాంట్లో అతను అయ్యాడు. రాగానే ఇమ్మీడియట్లు అసలు ఏమీ లేకుండానే దానికి మీరు ఆత్మహత్యని ఎట్లా మీ మీరు ప్రెషర్కు లోనై ఇదయ్యాడని మీరు ఎట్లా అంటారు మమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే జరిగింది కాబట్టి. There is prima facie, నువ్వు ఇన్వెస్టిగేషన్ ఒక తప్పుడు కేసు బిల్డ్ చేస్తున్నావు అనడానికి కావాల్సినవి ఉన్నాయి. రెండవది అతనికి పిలిచి నువ్వు హెరాస్ చేసావనడానికి కావాల్సినవి ఉన్నాయి. అపోజిషన్లో ఉన్నాం, మా దగ్గర ఫ్యాక్ట్స్ ఉండవు కాబట్టి మేము ఆరోపణ చేసాం. నువ్వు దానికి సంబంధించి ఆన్సర్ ఇవ్వాల్సిన వచ్చి పోలీసులు అక్కడ ఉండి వాళ్ళంతట వాళ్ళే ఇది హత్య అని తేల్చేసి, అది కూడా ఎవరైతే అనుమానితులు ఉన్నారో వైఎస్ఆర్సీ, ఇంకా టీడీపీ అయితే వాళ్ళ అఫీషియల్ హ్యాండ్లో వైఎస్ఆర్సీపీ చేసిన హత్య, జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన హత్యని పెట్టేస్తారు. అంటే ముందే నువ్వు డిసైడ్ అయ్యావు ఎటు పోవాలనుకున్నది. ఆ కేసు అలాంటిది. ఇది దీంట్లో టీటీడీ లడ్డూకు సంబంధించి అయితే ఏ రకంగా తప్పు, ఏ రకంగా కంపెనీలో ఏమైనా తేడా, అంతకుముందు ఏమన్నా దీంట్లో ఉందా, దీ ఇప్పుడు ఏమైనా తేడా వచ్చిందా? ఆ రోజు ఎక్కడి నుంచి మన ట్యాంకర్లు తెచ్చేటప్పుడు వాళ్ళు క్వాలిటీ చెక్ చేసి సర్టిఫికేట్తో రావాలి. మళ్ళీ క్రాస్ చెక్ ఇక్కడ టీటీడీకి వచ్చాక ఇక్కడ చెక్ చేస్తారు. ఈ రెండిటి టాలీ అయిన లోపలికి వదులుతారు. దాంట్లో ఏదన్నా కానీ టాలీ కాకుండా తప్పు వస్తే క్వాలిటీ స్టాండర్డ్స్ ప్రకారం లేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఇది జరగాల్సి జరిగే పద్ధతి. నీ హయాంలో కూడా అట్లే, ఈ హయాంలో అయ్యాయి. నువ్వు రాగానే జూనో జూలై జూలైలో అనుకుంటా వాటిని నాలుగు రిజెక్ట్ చేసి నాలుగు పక్కన పెట్టి నేను అక్కడికి ఎన్డీడీబీకి పంపించాను. బాగానే ఉంది, నీకు అక్కడ అనుమానం వచ్చింది అన్న రిజెక్ట్ చేసావు, మంచిదే. మళ్ళీ వచ్చిందాన్ని ఎట్లా తీసుకున్నావు? వీళ్ళు రాసిన రిమాండ్ రిపోర్ట్లోనే ఉంది, మళ్ళీ అవి రీయూజ్ చేశారని. మరి తప్పు నీ హయాంలో కదా జరిగింది.
ప్లస్ ఇది నువ్వే అంటున్నావు ఇది ఫైనలైజ్ చేసింది నాలుగు నెలల ముందని. ఈ మూడు నాలుగు నెలలలో ఏమైంటుంది టీటీడీలో? అదే ఉద్యోగులు, పర్చేజింగ్ కమిటీలు ఉన్నాయి, సిస్టమ్ ఉంది. ఏది సడన్గా చేంజ్ అయిపోయి అవుట్ ఆఫ్ the blue వచ్చి తీసుకురాలేదు. ఇంకా విట్ట కాక వేరే రకంగా పోనీ ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు ఎన్నో ఎంతకుందో తెలియదు, ఏడు వందలకు పోనీ అవి చెప్పాలి ఎంతకుంది. మరి ఆ ఏడు వందలు అనేది వైబులా? సో ఇప్పుడు వచ్చినవన్నీ క్వాలిటీ ప్రకారం నువ్వు అవైనా ల్యాబ్ రిపోర్ట్ల మీద కదా డిపెండ్ అయ్యేది, వేరే రకంగా కాదు కదా. ఆ ల్యాబ్ రిపోర్ట్ ఒకవేళ నువ్వు అన్నట్టు దాన్ని తప్పుడు డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఫేక్ డాక్యుమెంట్ చేసింటే ఎట్లా నువ్వు పట్టుకుంటున్నావు? రోజు వాసన చూస్తా, అదే ఎవరో రోజు వాసన చూస్తున్నాడు ఆయన కూర్చొని, అంతకుముందు ఆయన చూశాడు, ఇప్పుడు ఈయన చూస్తున్నా అన్నారు. మరి ఆ చైర్మన్ వాళ్ళు ఈవోలు రోజు నెయ్యి వాసన చూస్తుంటారేమో తెలియదు. ఏ రకంగా మరి నువ్వైనా అదే డాక్యుమెంట్స్ మీదే కదా. ఈరోజు బోర్డు కూడా సేమ్ డాక్యుమెంటేషన్ మీదనో, సేమ్ క్వాలిటీ మీదనో, సేమ్ సిబ్బంది మీదనో, సేమ్ పర్చేజ్ కమిటీల మీదనో డిపెండ్ అయి ఉన్నట్టే కదా. వైఎస్ఆర్సీపీ హయాంలో డిఫరెంట్ ఎట్లుంటుంది, ఇప్పుడు ఇంకో రకంగా ఎట్లుంటుంది? లేదు ఇప్పుడు ఇంకో రకంగా ఉంది నేను ఎందుకు అనుకోవాలా? మరి దీని మీద ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయట్లా? లిక్కర్కు సంబంధించి కూడా అంతే. లిక్కర్కు సంబంధించి సేమ్ డిస్టిలరీస్, సేమ్ లిక్కరు, బ్రాండ్లు కూడా చాలా వరకు అవే ఉన్నాయి. మరి అక్కడ ల్యాబ్ టెస్ట్ల బేసిస్ మీదే అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు స్టాంప్ వేస్తేనే వస్తుంది. అక్కడికి సంబంధించినంత వరకు ఈచ్ బ్యాచ్ కూడా రిలీజ్ కావాలంటే అది కాక తప్పదు. ఈ డికేట్స్ టుగెదర్ లేదా గవ గవర్నెన్స్ అంటే అదే కదా, గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం నడుస్తున్నది. అవేం అవుట్ ఆఫ్ the మార్కెట్లో కొనుక్కొచ్చేవి కాదు. సో మరి డిస్టిలరీలు మారాలి, అదే అయినప్పుడు అదే ల్యాబ్ టెస్ట్లు, అవే క్వాలిటీ స్టాండర్డ్స్ అయినప్పుడు నువ్వు ఈరోజు నీది కరెక్ట్ అని ఎట్లా అనుకోవాలి? ఆ రోజు నువ్వు తప్పనడానికి బేసిస్ ఏముందనుకోవాలి? ఆన్సర్ లేదు. సో వీటన్నిటికీ ఒక్కటే ఏదంటే చంద్రబాబు నాయుడు హ్యాస్ డిసైడెడ్, ఆయన ప్రజలను పక్కదారి పట్టించాలనుకున్నాడు. మేము ముందు నుంచి అంటున్నది డైవర్షన్ ఏది చేయాలనుకుంటున్నాడో జనం ఆ వైపు దృష్టి పెట్టకుండా వైఎస్ఆర్సీపీవి తప్పుడు ఏదైనా క్రియేట్ చేస్తే దృష్టి ఇటు మళ్ళుతుంది, తాను ఆన్సరబిలిటీ నుంచి తప్పించుకుంటాడు అనేది ఆయన అది. దాంతోపాటు తాను ఏదైతే కక్ష ఉందో దాన్ని తీర్చుకోవడానికి ఈ మార్గం.